Hello, welcome to our channel. Jaganmohan Reddy గారిని చూడ్డానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత తండోపతండాలుగా వస్తే అది చూసి ఓర్చలేక ఓర్వలేక ఏడ్చి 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 గగ్గోలు పెట్టింది పచ్చ బ్యాచ్. మరీ ముఖ్యంగా పచ్చ గొట్టాలు వాళ్ళ ఛానళ్ళు విపరీతంగా డిబేట్లు పెట్టి మాకున్న బలం ఇదే, చంద్రబాబు నాయుడు ఎక్కడ బలంగా ఉంటాడంటే మా పచ్చ మీడియాలోనే అని చెప్పి జాకీలు పెట్టి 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 అలసిపోయారు. అందులో ఒక మరీ అతి తెలివి గల ఒక తెలుగుదేశం పెయిడ్ ఆర్టిస్ట్ ఒకడు కొత్తగా వచ్చాడు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. ఏదో శ్రీనివాసరావు అంట అతని పేరు. ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నాడో ఒక్కసారి వినండి.
ఇప్పుడు ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఒక ఎన్కౌంటర్ జరిగింది మారేడుమిల్లి దగ్గర. హిడ్మా అని ఆయన, అది గెరిల్లా వార్ఫేర్ ఆ మావోయిస్టుల అతను చనిపోయాడు హిడ్మా. అతను ఎందుకు రాజ్యం అతన్ని నిషేధించిందండి? అతను ఎందుకు ఎన్కౌంటర్ చేశారండి? అతను ఈ దేశ రాజ్యాంగాన్ని ధిక్కరించాడు, స్టేట్ ని వ్యతిరేకించాడు, ప్రజాస్వామ్యాన్ని
అవును, లా ఆఫ్ ల్యాండ్ ధిక్కరించాడు.
ప్రజాస్వామ్యాన్ని పరిహాసించి తుపాకీ ద్వారా రాజ్యం అన్నాడు. అతను ఒక దారిలో ఈ ప్రజాస్వామ్యాన్ని పరిహాసించాడు, ఈ రాజ్యం తాలూకు అన్ని నిబంధనల్ని అతిక్రమించాడు. At the same time Jaganmohan Reddy కూడా చేసింది ఏంటి?
ఓకే,
మరి అతని కేసిన శిక్ష అతనికి వేయరా? అతనికంటే అతను ఏ రకంగా గొప్పవాడు?
అంటే ఏంటి ఎన్కౌంటర్ చేయాలనే ఏంటి?
దీనికి సమాధానం ఈ వ్యవస్థలను సమాధానం చెప్పమనండి.
కాదు కాదు, ఆ శిక్ష అంటే కాదు, అతను చనిపోయాడు ఎదురుకాల్పుల్లో, జైలుకి పంపించాలనా లేకపోతే ఏంటి మీ ఉద్దేశం? నాకు అర్థం కాల.
ఇప్పుడు అదుపులో అమిరితే అదుపులో తీసుకోవాలండి. ఎదురు తిరిగితే ఏం చేశారు?
కాల్చిపడేశారు.
అంతే.
ముసలి ముతక బ్యాచ్కి పని బాట లేకోకుండా చంద్రబాబు దగ్గర బేటా తీసుకుని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎంత దయనీయంగా, జుగుప్సాకరంగా, చండాలంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందో ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల చేత ఎన్నుకోబడి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యుని పట్టుకొని నక్సలైట్లతో పోల్చుతూ అతన్ని కాల్చి చంపారు, జగన్మోహన్ రెడ్డిని కూడా కాల్చి చంపాలని మాట్లాడుతున్నారంటే ఎంత ఉన్మాదం వీళ్ళల్లో దాగుందో ఒకసారి ఆలోచన చేయండి. వయసు ఎక్కువ ఉంది కాబట్టి నేను ఏం మాట్లాడుకోకుండా వదిలేస్తున్నానండి. వీళ్ళు మనుషులా అండి? వీళ్ళు మనిషి పుట్టుకు పుట్టారా? అసలు ప్రజాస్వామ్యం అన్నది ఈ ఛానళ్ళలో కూని అవుతుందండి. వీటిని మనము ఎంకరేజ్ చేయాలన్నా, వీటిని మనము ప్రోత్సహిస్తూ చప్పట్లు కొట్టి వావ్ అడుసుమిల్లి శ్రీనివాస్ నువ్వు కేక లేపినావు, నువ్వు అసలు మామూలుగా మాట్లాడలేదు, ఏం లా పాయింట్ పట్టావు నువ్వు, నువ్వు చాలా గ్రేట్, అసలు నువ్వు గ్రేటు, నీ మొత్తం బ్యాండ్ బాజా మొత్తం నీ బ్యాచ్ అంతా కూడా గ్రేటు అని చెప్పేసి మనం పొగడాలనండి.
పొగడాలనా? ఎంత దారుణంగా వీళ్ళల్లో ఉన్మాదం గూడు కట్టుకుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవడో చిన్నపిల్లగాడు రప్పా రప్పా అని ప్లకార్డులు తెస్తే దాన్ని పట్టుకొని ఎంత నానాయాగి చేస్తూ దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తారు. వీళ్ళు ఈ ముసలి బ్యాచ్ అంతా వచ్చేసి ఎలా మాట్లాడుతున్నారు చూడండి. వీళ్ళు విశ్లేషకులంట, పుట్టగోసిలో విశ్లేషకులు. వీళ్ళకు అసలు ఆ ఛానల్లోకి, ఇంకా ఆ ఛానలే పనికిమాల ఛానల్ అండి. ఇంకా ఆ పనికిమాల ఛానల్లో ఇటువంటి పనికిమాల కాకపోతే ఎవరు వస్తారు? 2019 నుంచి 24 వరకు ఎవరెవరు ఉన్నారండి ఆ ఛానళ్ళలో? ఒక కొలికపూడి శ్రీనివాసరావు, ఒక జడా శ్రవణ్ కుమార్, ఒక అమరావతి పరిరక్షణ సమితి, అతని పేరు మాలకొండ అనుకుంటా అతను, అలాగే ఒక మహాసేన అని, ఒక జడ్జి రామకృష్ణ అని, మొత్తం దళితులను పెట్టుకొని మాట్లాడించేవాళ్ళు 5 ఏళ్ళు. ఇప్పుడు చూడండి ఎవరెవరు బయటకు వస్తున్నారు చూడండి. అడుసుమిల్లి శ్రీనివాసరావు అంట. అలా ఉంటుందండి. అవసరమైపోగానే వాళ్ళను పూచిక పుల్లలాగా తీసి పక్కన పడేసి, ఇప్పుడు ఎవరికి న్యాయం జరిగిందండి? నేను చెప్పిన పేర్లలో ఎవరికైనా న్యాయం జరిగిందా మీరే చెప్పండి. వాళ్ళను మీడియా వరకు వాడుకున్నారు. ఎవరికి దళితుల పైన ప్రేమ ఉందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు మొత్తం పెయిడ్ బ్యాచ్ అండి. నేను చెప్తాను చూడండి. ఒక పచ్చళ్ళ పాపిగాడు, ఒక కిర్సనాయల్ కిట్టుగాడు, ఒక తైలం తాతిగాడు, ఒక పక్క ప్లేటు పోటుగాడు, ఒక ఎల్ముండల సామిగాడు, ఇట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం పెయిడ్ బ్యాచే. వీళ్ళందరికీ ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి మీకు తెలుసు. ఎవరు వీళ్ళని పెంచి పోషిస్తున్నారో మీకు తెలుసు. మా సైడ్ ఉండేది యువత, వాళ్ళ సైడ్ ఉండేది ముతక. మా సైడ్ ఉండేది పవర్ బ్యాచ్, వాళ్ళ సైడ్ ఉండేది పెయిడ్ బ్యాచ్. మా సైడ్ ఉండేది కరడుగట్టిన అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో గూడు కట్టి చూసుకుంటున్న ఆదర్శవంతమైన యువత ఉంటే, విషం చిమ్మడానికి సిద్ధమైన పెయిడ్ బ్యాచ్ వాళ్ళ సైడ్ ఉంది. ఒకసారి తేడా గమనించమని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నాను. ఏం చేయాలండి ఇటువంటి వాళ్ళని? నేనేదో చెప్పడము, నేనేదో మాట్లాడడము, లేకపోతే నేను ఆగ్రహించడం కాదండి. ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడు ఒకసారి ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారిని అయితే నేను ఆ మాట అనను, లేకపోతే ఇంతకుముందు పనిచేసిన ఏ ముఖ్యమంత్రి నేను ఆ మాట అనను. ముఖ్యమంత్రి స్థానానికి మనం గౌరవం ఇవ్వాలి. ముఖ్యమంత్రిని నక్సలైట్తో పోలుస్తూ ఎన్కౌంటర్ చేయాలని మాట్లాడుతున్న వ్యక్తి ఒక విశ్లేషకుడా, ఉన్మాదుడా? ఒక్కసారి మీరే సమాధానం చెప్పండి. నాకు నిజంగా చాలా కోపం వస్తుందండి ఆ వీడియో చూసినప్పటి నుంచి. బట్ మనం సంయమనం కోల్పోకూడదు. మనకు ఆ కుక్కలకు తేడా ఉండాలి, మనకు ఆ దగుల్బాజీలకు తేడా ఉండాలి, మనకు ఆ వెధవలకు తేడా ఉండాలి, మనకు ఆ పెయిడ్ బ్యాచ్కి తేడా ఉండాలని నేను సంయమనం పాటిస్తున్నాను. ఏం చేయాలి ఇటువంటి వాళ్ళని? ఏమి చెయ్యాలి?